గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కారం అండి. సార్, నా పేరు హైమా, నేను గ్రూప్ వన్ అభ్యర్థిని. ఈరోజు మన తెలంగాణలో నిరుద్యోగులు బాధపడుతున్న కొన్ని సమస్యలను మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను సార్. అవి ఏంటంటే, మనకు తెలంగాణలో నోటిఫికేషన్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. కానీ గత ప్రభుత్వం ఏవైతే పోస్టులు ఇచ్చారో ఆ పోస్టులతోనే నోటిఫికేషన్స్ రిలీజ్ అవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఈరోజు నిరుద్యోగులు కోరుకున్నది అదే పోస్టులతో కావాలి అని కాదు సార్. మీరు ఏవైతే టూ ల్యాక్ జాబ్స్ ఇస్తానన్నారో ఆ టూ ల్యాక్స్ జాబ్స్ అనేవి ఇక్కడ అప్లై అవ్వట్లేదు. బట్ మేము కూడా ఖచ్చితంగా ఇప్పుడే మాకు అర్జెంటుగా టూ ల్యాక్స్ జాబ్స్ కావాలని కూడా అంత ఆశపడట్లేదు సార్. బట్ ఒక్కటేంటంటే, మీరు ఏవైతే పోస్టులు ఇస్తున్నారో ఆ పోస్టులలో కొంచెం ఇంక్రిమెంట్ కావాలి అనేసి కోరుకుంటున్నారు. అవి ఇప్పుడు మనకు గ్రూప్ వన్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్లో మీరు ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులు ఇచ్చారు. అంటే ఆ ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్టులలో గత ప్రభుత్వం ఫైవ్ ఫైవ్ not three పోస్టులు ఇస్తే ఇప్పుడు సిక్స్టీ పోస్టులు మాత్రమే యాడ్ చేశారు. కానీ మన తెలంగాణ నిరుద్యోగ సమాజం కోరుకుంటుంది అయితే ఫైవ్ సెవెన్ ఫిఫ్టీ పోస్టులు కావాలి అనేసి కోరుకుంటున్నారు సార్. అదేవిధంగా గ్రూప్ టూ పోస్టులు అనేవి టూ థౌజండ్ పోస్టులు కావాలి అని కోరుకుంటున్నారు. అదేవిధంగా గ్రూప్ త్రీ పోస్టులు అనేవి త్రీ థౌజండ్ పోస్టులు కావాలి. డిఎస్సి పెరుగుదల ఉండాలి. అదేవిధంగా టెట్ అనేది కండక్ట్ చేయాలి. టెట్ మీరు కండక్ట్ చేయనంటున్నారు, బట్ టెట్ కావాలి అనుకుంటున్నారు టెట్ అభ్యర్థులు. అదేవిధంగా పెట్లో పోస్టులు పెంచాలనుకుంటున్నారు. అదేవిధంగా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ పోస్టులు పెంచాలి అనుకుంటున్నారు. జీవో ఫార్టీ సిక్స్ తొలగించాలి అని ఈ సమస్యలతో నిరుద్యోగులు బాధపడుతున్నారు. ఈ సమస్యల పరిష్కారం కొరకై మనకు అశోక ఆన్లైన్ అకాడమీ డైరెక్టర్ ఈరోజు నిరుద్యోగుల తరపున ఆమరణ నిరాహార దీక్షకు దిగి ఉన్నారు సార్. కానీ ఆ ఆమరణ నిరాహార దీక్ష అనేది మీరు కొనసాగివ్వకుండా అరెస్ట్ చేయాలని చూడడం అనేది ఎంతమాత్రం సమంజసం కాదు. ఒక్క విషయం ఏంటంటే, సీఎం సార్ మిమ్మల్ని కలవాలి. మీరు ఒక్కసారి నిరుద్యోగుల తరపున నిరుద్యోగుల తరపున మాట్లాడాలి, నిరుద్యోగులతో మాట్లాడాలి. మీరు ఖచ్చితంగా డైరెక్ట్గా నిరుద్యోగులతో సమస్యను పరిష్కరించడానికి మీరు రావాల్సి ఉంది సార్. అదే కోరుకుంటున్నారు. మీ ద్వారా మీరు చెప్పితే మీ ఆ శుభవార్త ఏదో మీరే చెప్పండి సార్. మీ చెప్తే మీతోనే వినాలి, మీతోనే సాల్వ్ అవ్వాలి అనేసి అనుకుంటున్నారు. కాబట్టి సార్, అశోక్ సార్ ఏదైతే అమర నిరాహార దీక్ష చేస్తున్నారో సార్ హెల్త్ కూడా అంత బాగాలేదు. కాబట్టి దయచేసి మీరు ఈ సమస్యను ఖచ్చితంగా మీరు అర్థం చేసుకొని స్వయంగా సీఎం సార్ వచ్చి పోస్టులు పెంచుతానని మాట ఇస్తారని మేము నమ్ముతున్నాము. అలా కాకుండా అశోక్ సార్కి ఏమైనా అమర నిరాహార దీక్ష డిస్టర్బ్ చేయడం కానీ అరెస్ట్ చేయడం కానీ అలాంటివి ఏం జరిగినా సరే మేము మాత్రము మన తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరం కూడా ఎవరిని డిస్టర్బ్ చేయం సార్. ఎవరి ఇంట్లో వాళ్ళమే మేము నిరాహార దీక్ష అనేది కొనసాగించుతాము. ఎందుకంటే ఇన్ని కష్టాలు ఇల్లు వదిలేసి ఎక్కడెక్కడికో వెళ్ళి కాళ్ళకి చెప్పులు లేకుండా గుట్టలు కో ఏమంటారు పెద్ద పెద్ద అడవులు అవన్నీ పెద్ద ఫారెస్ట్లోకి ఎక్కడెక్కడికో తిరిగినాం సార్. ఎంత తిరిగినామో అది మాకు తెలుసు. ఇల్లు వాకిలు వదిలేసుకొని వెళ్ళిపోయినాం సార్. కాబట్టి దయచేసి మీరు ఈ ఒక్క సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాము. ఇదే విధంగా త్రీ డేస్ నేను చూస్తాను సార్. ఇన్ కేస్ గవర్నమెంట్ నుండి ఎలాంటి స్పందన అనేది రాకపోతే నిరుద్యోగుల తరపున నేను గ్రూప్ వన్ అభ్యర్థిని కాబట్టి గ్రూప్ వన్ తరపున సెవెన్ ఫిఫ్టీ పోస్టుల కోసము మనకు ఫిఫ్టీన్త్ నుండి నేను ఆమరణ నిరాహార దీక్షలో పార్టిసిపేట్ చేయబోతున్నాను పోస్టులు వచ్చే వరకు. ఎందుకంటే ఈ నిరుద్యోగ సమస్య అనేది ఇప్పుడే సాల్వ్ అయిపోవాలి. ముందు ముందు ఏ నిరుద్యోగి కూడా మన తెలంగాణలో నిరుద్యోగి అనేవాడు ఉండకూడదు. నిరుద్యోగ సమస్య అనేది సాల్వ్ అవ్వాలి. అది ఖచ్చితంగా మీరు పరిష్కారం చేస్తారని నమ్ముతున్నాం సార్. అది మీరు ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము ఎంత చేదు అనుభవించామో అది మాకు తెలుసు. ఆ చేదు మరవకూడదు. మేము మరవకముందే మాకు ఇంకో చేదు అనేది రాకుండా ఉండాలి అంటే సార్ మీరు మంచి చేయాలి. మీ మంచి అనేది ఆ చెడును మేము మర్చిపోయేలా చేస్తుంది. కాబట్టి దయచేసి సార్ మీరు నిరుద్యోగుల పక్షాన ఉంటారనే నమ్మకం ఉంది. మీరు అశోక్ సార్ చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షని జాబ్స్ ఇస్తామని పెంచుతామని వెబ్ నోట్లో పెట్టడమా, లేకపోతే సీఎం సార్ వచ్చి మాకు డైరెక్ట్ చెప్పడమా, ఇవి రెండే జరగాలి. అవి ఖచ్చితంగా మనకు ప్రస్తుత గవర్నమెంట్ అమలు చేస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. అశోక్ సార్ నిరుద్యోగుల కోసం చేపట్టిన దీక్ష రెండో రోజు కొనసాగుతూనే ఉంది. కానీ ప్రభుత్వం నుండి ఎటువంటి స్పందన రావట్లేదు. నిరుద్యోగులపైన చాలా పక్షపాతంగా ఈ ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది.
రెండు రోజుల నుంచి దీక్ష చేస్తే
అట్లా.
ఎక్కడ ఎన్సల్పని ఎడమ్మా
నిరుద్యోగుల సమస్యల మీద అశోక్ సార్ పోరాటం చేస్తే ప్రభుత్వానికి కొంచెం కూడా చలనం కలగట్లేదు.
హస్తినాపురము. హస్తినాపురము. అయితే కాంప్లెక్స్ వెంకటేశ్వర స్వామి గుడిలో బ్రహ్మోత్సవాలు అయితే మార్నింగ్ వెళ్ళిపోయి అక్కడనే బస్సు ఎక్కేసి చైతన్యపురిలో దిగిన.
ఈ గురుకులాల్లో బ్యాక్లాగ్ ఉంచేస్తున్న పోస్టులను పూర్తి స్థాయిలో భర్తీ చేయాలనేసి, అదేవిధంగా వాళ్ళు దాదాపు ఒక ఆరు వేల మందికి
అయినా నేను వస్తాను, నాకు నాకు ముసలంబాబు మా అమ్మగారు, మా అంతా ఏరియా ఫణిగిరి కోసరపల్లి లక్ష్మీనరసింహస్వామి.
సొంతూరు ఎక్కడ? ఇక్కడనే మొత్తం హైదరాబాద్.
ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళందరినీ ఇంటి దారిన ఇంట్లోనే
పెద్దోడు అశోక్ నగర్లో
ప్రిపేర్ అవుతుంది.
కూర్చోబెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు.
ప్రిపేర్ అవుతున్నాడు.
పాపం మహిళలని కూడా చూడకుండా వాళ్ళ ఇంట్లో పర్మిషన్లు ఇచ్చినా ఇవ్వకపోయినా మాకు ఉద్యోగాలు కావాలనేసి రోడ్ల మీద ఎక్కే పరిస్థితి కనబడతా ఉంది.
చిన్నోడు బెంగళూరు. నిన్న మా అత్తగారు ఇందపుల్ల భూమి. ఇక మాదంతా ముసరంబాల అమ్మగారు.
రోడ్ల మీద ఎక్కి వాళ్ళు నిరసన తెలిసినా కూడా ప్రభుత్వం వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు.
చిన్న చిన్నోడు బర్త్డే చిన్నమ్మ కొత్తగా ఊళ్ళోనే ఊరికే మాకంతా తిరిగిన ఏరియానే.
అదేవిధంగా డిఎస్సిలో గురుకుల డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెంచాలనేసి కూడా విద్యార్థులు రోడ్డుకి ఎక్కినా కనీసం పట్టించుకోని పరిస్థితి. డి డిఎస్సిలో ఇరవై ఒక్క వేల పోస్టులు ఇవ్వాలి. అదేవిధంగా టెట్టు లేనిది డిఎస్సి ఎట్లా రాస్తామనేసి నిరుద్యోగుల ఆవేదన కూడా ప్రభుత్వం పట్టించుకున్నట్టు కనబడుతుంది. Group one, group two, group three ఈ పోస్టులను పెంచాలనేసి విద్యార్థులు నిన్నటి నుంచి వాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళ గళం వినిపి గళం వినిపిస్తున్నా కూడా ప్రభుత్వం చాలా చిన్న చూపుగా చూస్తుంది. వాళ్ళు నిన్న రోడ్లెక్కి వివిధ నిరసన కార్యక్రమాలు చేసిన, దీక్షలో కూర్చున్నా కూడా ప్రభుత్వం వారి గురించి అసలు పట్టించుకోని పరిస్థితి లేదు. అంటే నిరుద్యోగులకు నిరుద్యోగులు అంటే ప్రభుత్వానికి ఇంత చిన్న చులకన. దాదాపు ఏడు ఎనిమిది నెలల నుంచి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ కోసం పోలీస్ కానిస్టేబుల్ విద్యార్థులు చాలా రోడ్ల మీద ఎన్నోసార్లు వచ్చి ప్రతి చోట వాళ్ళ వినతి పత్రాలు అందించినా కూడా పట్టించుకోని పరిస్థితి. అదేవిధంగా పీఈటీ పోస్టులు ప్రతి స్కూల్లో ఒక పీఈటీ అవసరం. విద్యార్థులు ఆరోగ్యంగా వాళ్ళు మానసికంగా మంచిగా ఉండాలంటే వ్యాయామ టీచర్ చాలా ఉప ఉపయోగకరం.
చెప్పండి అమ్మ. నేను మాట్లాడుతున్నాను కదా అమ్మ, నాకు మాట్లాడడం కొంచెం ఇబ్బంది అవుతుంది అంటున్నది ఆమె.
అలాంటిది కూడా బ్యాక్లాగ్ నుంచి వాళ్ళకి కూడా పోస్టులు ఎక్కువ ఇవ్వట్లేదు. పోస్టులు కూడా పదహారు వందలకి పెంచాలనేసి, ఆర్ట్ క్రాఫ్ట్ ఈ పోస్టులను కూడా పెంచాలనేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. నిరుద్యోగుల పైన మీరు నిజాయితీ ఉంటే మాకు ఎంత తొందరగా అయితే అంత తొందరగా ప్రభుత్వం దీనిపై స్పందించి మాకు న్యాయం చేయాలనేసి నిరుద్యోగుల పక్షాన మేము కోరుతున్నాం.
అమ్మా కొంచెం నేను మాట్లాడలేకపోతున్నా, నాకు కొంచెం కేరింగ్ అనిపిస్తుంది అంటున్నా. తీసుకున్నాను ఎయిటీ.
అదేవిధంగా నిరుద్యోగులు ఇక్కడ దాకా రాని పక్షంలో పోలీసులు నిర్బంధిస్తున్నారు కాబట్టి మీరందరూ తమ తమ ఇళ్లలో, మీరు చదువుకునే రీడింగ్ హాళ్ళలో, మీరు ఎక్కడైతే మీకు ఎక్కడ కుదురుతుందో అక్కడ కుదిరి మీ నిరసన కార్యక్రమాన్ని ఒక పూలదండలు వేసుకొని లేకుండా కూర్చొని మీ వాయిస్ ద్వారా మీ ఎమ్మెల్యేలకు పంపించండి. మీ దగ్గరలో ఉన్న ప్రజాప్రతినిధికి పంపించి మీ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయండి. మీకు అందుబాటులో ఉన్న మా ఫ్రెండ్స్కి, మీకు కావాల్సిన యూట్యూబ్ ఛానల్స్ కానీ సోషల్ మీడియా ద్వారా మీరు దానికి అందరికీ పంపించే విధంగా ప్రయత్నాలు చేసి మన నిరుద్యోగుల పక్షాన మీరు కూడా మీ వంతుగా సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం. ఈ యొక్క చిన్న పనిని, చిన్న హెల్ప్ని మీరు పూర్తిగా సహకరిస్తారని కోరుకుంటూ నా యొక్క సెలవు ప్రకటిస్తున్నాను.
నిరుద్యోగ గురుకుల అభ్యర్థులందరికీ నమస్కారం. ఈరోజు మన అశోక్ సార్ ఇచ్చిన పిలుపు మేరకు మేము కూడా సామూహిక రిలే నిరాహారదీక్షలో పాల్గొన్నాము. అశోక్ సార్కు మన కోసం అశోక్ సార్, అశోక్ సార్ కోసం మేము అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్షలో పాల్గొన్న అశోక్ సార్ మద్దతుగా మేము కూడా ఇక్కడ ఆ, రోజు నిరాహార దీక్షలో పాల్గొంటాము. అలాగే మన ఉద్యమ నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ఎలాంటి ప్రోగ్రాం అయినా పాల్గొనడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాము. మీరు కూడా అందరూ ఆ, నిరుద్యోగ అభ్యర్థులందరూ హైదరాబాద్ వచ్చి ఆ, ఆ, ఉద్యమాన్ని ఉధృతంగా తీసుకొని పోయి ఆ, సఫలీకృతం చేయాలని కోరుకుంటున్నాను. జై నిరుద్యోగి, జై తెలంగాణ.